Gajwel నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి అక్రమాలకు కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదన్నారు సర్దార్ ఖాన్. గజ్వెల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి అక్రమాలకు కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదంటూ market committee vice chairman Sardar Khan వెల్లడించారు. నిబంధనలు ఉల్లంఘించిన స్థలాలపై కేసులు వేశామన్నారు. స్టేషన్ బెయిళ్లతో బీఆర్ఎస్ శ్రేణులను పక్కదారి పట్టిస్తున్న వంటేరు ప్రతాప్ రెడ్డి తగిన ఆధారాలు ఇస్తాం, బీజేపీ నేతలు చిత్తశుద్ధిని నిరూపించుకోవాలన్నారు. గజ్వెల్ అభివృద్ధిపై కేసీఆర్ పదేండ్లు గడ్డి పీకారా, దమ్ముంటే ఫామ్ హౌస్ నుండి బయటకు లాక్కురాండి అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ నేత వంటేరు ప్రతాప్ రెడ్డి అక్రమాలతో కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని, అయితే రాజకీయ లబ్ధి కోసం బీజేపీ నేతలు ఆయన అవినీతి అక్రమాలను తమకు అంటగడుతున్నట్లు గజ్వెల్ వ్యవసాయ market committee vice chairman Sardar Khan విమర్శించారు. గజ్వేల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బీజేపీ నేతలకు చిత్తశుద్ధి ఉంటే ఎంపీ రఘునందన్ రావుతో కేసులు వేయించాలని డిమాండ్ చేస్తూ ప్రతాప్ రెడ్డి అక్రమాలపై తగిన ఆధారాలు ఇవ్వడానికి తాము సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. ముఖ్యంగా ప్రజ్ఞాపూర్ ఊర చెరువు కాలువల కబ్జాతో పాటు నిబంధనలు ఉల్లంఘించి వంటిమామిడి వద్ద కాలువల ధ్వంసం, ప్రజ్ఞాపూర్లోని జగదేవ్పూర్ రోడ్డులో అక్రమ వెంచర్ ఏర్పాటు, ప్రభుత్వ స్థలాల కబ్జా, are and are colony అక్రమాలు తదితర వాటిపై ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి నేతృత్వంలో కేసులు వేసినట్లు తెలిపారు. అయితే వాటిపై ప్రతాప్ రెడ్డి స్టేలు బెయిలు పొంది నియోజకవర్గ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను పక్కదారి పట్టిస్తున్నట్లు ఎద్దేవా చేశారు. అంతేకాకుండా ప్రజల సొమ్మును అప్పనంగా పొందుతూ రాజభోగాలు అనుభవిస్తున్న కేసీఆర్ గజ్వెల్ అభివృద్ధిపై దృష్టి పెట్టాలని సూచించారు. ముఖ్యంగా ఇక్కడి ప్రజలు ఆయనను నమ్మి ఓటేసిన పాపానికి తగిన శిక్ష అనుభవిస్తున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు.
నిన్న బీఆర్ఎస్ నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ వాళ్ళ మాటలు చూస్తుంటే దయ్యాలు వేదాలు పలికినట్టుంది. వాళ్లకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకే కానివ్వండి, బీజేపీ నాయకులకే ఈరోజు మీడియా సమావేశంలో చాలా స్పష్టంగా వాళ్లకు తెలియజేస్తున్నాం. బీజేపీ నాయకులారా, మీకు దమ్ముంటే మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఊర చెరువుకు సంబంధించిన కబ్జాలు నాళాలు ఎవరు కబ్జా చేసిరో మేము మా నాయకుడు నర్సారెడ్డి గారు ఏ విధంగా కొట్లాడిండో మా పూర్తి ఆధారాలు మీకు అప్పచెప్తాం. మీ నాయకులను పార్లమెంట్ సభ్యులు ఒక ప్రముఖ న్యాయవాది మరి ఎమ్మెల్సీ గారు ఉన్నారు. మీ నాయకులను తీసుకొని ఈ అక్రమార్కులపై పోరాటం చేయండి అని మీడియా సమావేశం ద్వారా బీఆర్ఎస్ నాయకులు బీజేపీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
నిన్న బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ మా నాయకుడు ఊరా చెరుకు దగ్గర ఏం కబ్జా చేయలేదు, ఊరా చెరుకు అద్దెకరం తర్వాత మా ప్లాట్లు ఉన్నాయని చెప్తున్నాడు. మాకు ఈ ఎస్సీ జిల్లా ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఇచ్చిన మ్యాప్ ఇది. ఈ మ్యాప్, ఈ చెరువు ఇది. ఈ చెరువు చెరువుకి ఇవి అన్నీ కాలువలు ఉన్నాయి. ఈ కాలువలలోనే ప్లాటింగ్ చేయడం జరిగింది. ఈ ప్లాటింగ్ ద్వారా ఈరోజు నీళ్లు బయటికి పోకుండా అన్ని విధాలా మూసేసి ఈరోజు వర్షాలకు పంజాపూర్ మునిగిపోయే మునిగిపోయే పరిస్థితికి తెచ్చింది ఎవరో దీనికి సమాధానం చెప్పాలని కూడా బీఆర్ఎస్ నాయకులకు చెప్తున్నాం. మీ నాయకుడు ఇంకా తీసుకొచ్చుడు కాదు, మీ నాయకుడు చేసినటువంటి ఆక్రమాల చిట్టా మా వద్ద ఉంది. మేము ఏ విధంగా మా నాయకుడు ఏ విధంగా కొట్లాడుతుండో, మీరు ఏ విధంగా పోయి హైకోర్టు ద్వారా బెల్లులు తెచ్చుకుంటున్నారో ఇవన్నీ మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మేము ఇస్తాం. మీ నాయకునిపై చర్య తీసుకోవాలని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ఊరా చెరువు కూడా ఈ అన్నీ మూసేసే మూయడం జరగడంతో ఈరోజు నీళ్లు ఎటుపోకుండా పంజాపూర్ మొత్తం మునిగిపోయేటట్టు తయారైంది. అంతేకాకుండా one thirty one survey number జగ్గపూర్లో కూడా ప్లాటింగ్ చేయడం జరిగింది. ఆ ప్లాటింగ్లో కూడా సుజల సమితికి సంబంధించిన పైప్ లైన్ కబ్జా చేసుకోవడం జరిగింది. అలాగే ఏ డెవలప్మెంట్ చేసినా మున్సిపాలిటీకి పది శాతం నుండి పదిహేను శాతం రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. కానీ అవి చేయకుండా చేయడంతో మా నాయకుడు కొట్లాడితే, హైకోర్టు ద్వారా కొట్లాడితే దొంగచాటునపై బెయిల్ తెచ్చుకున్న మీ నాయకుడు ఈరోజు శుద్ధపూసనాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఊరా చెరువు గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. మా నాయకుడు హైకోర్టు ద్వారా కొట్లాడడం జరిగింది. ఆ ఊరా చెరువు, ప్రజ్ఞాపూర్ ఊరా చెరువు గురించి ఒక చట్టమే తేవడం జరిగింది. ఒక చట్టమే ఉంది, దానికి సంబంధించిన కూడా మీకు మీడియా ముందు చూపెట్టడం జరుగుతుంది. ఊర్వా చెరువు పరిరక్షణ సమితి గజ్వేల్ ఆ రోజు కేసు వేస్తే దాని మీద ఒక జడ్జ్మెంట్ కూడా రావడం జరిగింది. ఆ జడ్జ్మెంట్ చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఈ మీ నాయకుని పేరు మీదనే ఒక చట్టమే వచ్చిందని కూడా చెప్తున్నాం. మీకు కావాలంటే దీనికి సంబంధించిన కాపీలు కూడా మీకు ఇస్తాం, చదువుకోండి. మీకు సబ్జెక్ట్ లేకపోతే సబ్జెక్ట్ చేసుకుని మాట్లాడాలని, మీ కబ్జా కోరులకు ఎంకరికి వస్తే గజ్వేల్ ప్రజలు క్షమించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేగా ఉండి వాళ్ళు ఏం చేయలేకపోయారు అభివృద్ధి అని నిన్న మీడియా సమావేశంలో వాళ్ళంతలే వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఏంటంటే సీసీ రోడ్ మున్సిపాలిటీలో సీసీ రోడ్లు పనులు ఎక్కడక్కడ ఆగిపోయినాయని, రింగ్ రోడ్ పూర్తి కాలేదని, బస్టాండ్ పూర్తి కాలేదని, అండర్ డ్రైనేజ్ పనులు పూర్తి కాలేదని, ముట్రాస్పల్లి నుండి ఆర్ఆర్ రింగ్ రోడ్డు దాకా అక్కడ మన రాజీవ్ రహదారికి సిక్స్ లైన్ రోడ్డు పూర్తి చేయలేకపోయినామని, అంతేకాకుండా అన్ని పనులన్నీ పది సంవత్సరాల్లో వాళ్ళు చేయలేకపోయారు. ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ చేయలేదని మా మీద బురద జల్లే ప్రయత్నం జరుగుతుంది. మేము ఆ బీఆర్ఎస్ నాయకులకు మీకు ఏమైనా తెలివి ఉందా అని మేము మాట్లాడుతున్నాం, అడుగుతున్నాం. పదేళ్లలో మీ ముఖ్యమంత్రి చేయలేడు, ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నాడు, మీకు ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు, ప్రజాప్రతినిధులుగా ఉన్నది మీరు. గజ్వేల్ ప్రజలు మమ్మల్ని పక్కపెట్టి మిమ్మల్ని గద్దెక్కిస్తే మీకు చేత కాక ఈరోజు కాంగ్రెస్ పార్టీపై బురద జల్లుతుండ్రు. మీకు ఈ విషయం మాకు చేత అయితే లేదు అని మరోసారి మీడియా సమావేశము బహిరంగంగా ప్రజలకు చెప్పండి. ఈ పనులు అన్నీ మేము కాంగ్రెస్ మేము ఎమ్మెల్యే ఉండి ఎమ్మెల్సీ ఉండి మేము చేయలేక చేయం, కాంగ్రెస్ పార్టీదే బాధ్యత అని ఒకసారి బహిరంగంగా చెప్పండి. మేము ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ దద్దమ్మ పార్టీలకు మీరు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో గెలిపిస్తే వాళ్ళు ఏం చేయలేరు, చేయరు కూడా. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ చేత కాదు, ఒక ప్రతిపక్ష నేత హోదాలో ఉండి ఉండి ఏం చేయలేకపోతున్నారు. ఏమన్నా అంటే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని అడుగుతుంది గజ్వేల్ అని అంటున్నారు. మరి మీ చేతకానితనం అది. సిద్దిపేటలో ఎందుకు పనులు అవుతలేవు, హరీష్ రావు ఎందుకు పనులు చేసుకోగలుగుతున్నాడు, మీ ఎమ్మెల్యే ఎందుకు పని చేయలేకపోతున్నాడు గజ్వేల్ అని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఆ కాంగ్రెస్ పార్టీ పనులు ఆపాలనుకుంటే సిద్దిపేట కూడా ఆపుతుండే, సిద్దిపేట ఎందుకు పనులు అవుతున్నాయి, గజ్వేల్ ఎందుకు పనులు అవుతలేవు? ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. మీ చేతకానితనాన్ని కాంగ్రెస్ పార్టీపై రుద్దితే సహించామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరోసారి చిల్లర వేషాలు వేస్తే గజ్వేల్ ప్రజలు మీ స్థానిక సంస్థ ఎన్నికల్లో మీ అడ్రస్ గల్లంతు చేస్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ద్వారా కొట్లాడడం జరిగింది. ఆ ఊర చెరువు, ప్రజ్ఞాపూర్ ఊర చెరువు గురించి ఒక చట్టమే తేవడం జరిగింది. ఒక చట్టమే ఉంది, దానికి సంబంధించిన కూడా మీకు మీడియా ముందు చూపెట్టడం జరుగుతుంది. ఊర్వ చెరువు పరిరక్షణ సమితి గజ్వేల్ ఆ రోజు కేసు వేస్తే దాని మీద ఒక జడ్జిమెంట్ కూడా రావడం జరిగింది. ఆ జడ్జిమెంట్ చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఈ మీ నాయకుని పేరు మీద ఒక చట్టం వచ్చిందని కూడా చెప్తున్నా. మీకు కావాలంటే దీనికి సంబంధించిన కాపీ కూడా మీకు ఇస్తా, చదువుకోండి. మీకు సబ్జెక్ట్ లేకపోతే సబ్జెక్ట్ తీసుకుని మాట్లాడాలని, మీ కబ్జా కోరులకు ఎంకెందుకు వస్తే గజ్వేల్ ప్రజలు క్షమించారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.